మీ పేరన్నా?
నా పేరు సాయి అన్న.
అన్న, ఇక్కడ మన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఏ పార్టీని గెలిపిస్తే ప్రభుత్వం మంచిగా చేస్తా అనుకుంటున్నారు?
ఇప్పుడైతే అంజాదా ఇంతకుముందు తెలంగాణ ఉన్నప్పుడు కొద్దిగా అయితే మంచిగా పలికిండే. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ఇప్పుడు చూస్తే ఇక్కడని కాదు ఎక్కడైనా కానీ కొద్దిగా కష్టాలనే ఉన్నారు. రైతు బంధు ఇస్తాము, రైతు బీమా ఇస్తాము, పింఛన్లు ముసలోళ్ళకు టూ థౌజండ్ పెంచుతారన్నారు కానీ ఆ పెంచుడు లేదు ఏం లేదు అంటారు. ఇంకొకటి ఏంటంటే కూడా ఈ విద్యార్థులకు స్కూటీ బైకు, తులం బంగారము, లక్ష్మీ కళ్యాణము, ఆ కళ్యాణ లక్ష్మి అది ఇస్తానన్నారు. ఇంతవరకు అయితే ఏది ఇచ్చింది అనేది కనిపిస్తలేదు, ఎక్కడ వినిపిస్తలేదు. అయితే ఇప్పుడైతే ఈ హయాంలో చూస్తే గోపీనాథ్ అన్న భార్య సునీత గారు అయితే కొద్దిగా సపోర్ట్ ఇప్పుడు చాలా మటుకు ఉందేమో అనుకుంటున్నాం. ఇప్పటి వరకు అయితే ఇక గెలిచేది అయితే తనే అనుకుంటున్నాం.
మరి బీజేపీ సెంటర్లో కూడా ఉంది కదన్న, మరి దాన్ని గెలిపించే ఛాన్సెస్ ఉన్నాయా?
సెంటర్లో బీజేపీ ఉన్నాక కూడా అక్కడ సెంటర్కి అయితే మంచిగా పనిచేస్తుంది. సెంటర్ తరపు నుండి అతని ద్వారా ఇక్కడ ఏం లేదు కానీ సెంటర్ సెంటర్లో అయితే బీజేపీ ఓకే. ఇక్కడైతే ఈ బై మిస్టేక్ ఇక్కడైతే కాంగ్రెస్ వచ్చిన హయాం నుండి ఇక్కడ ప్ర ప్రజలకు కూడా కొద్దిగా రోడ్లు కానీ అవి కానీ చాలా ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ జాము అవి చాలా కష్టంగా ఉంది అంటున్నారు. మరి ఇప్పుడు చూస్తే ప్రజలు చాలా అర్థం చేసుకున్నారు. మేమని కాదు కానీ ప్రజలు కూడా మీరు తెలియాల్సింది చాలా మటుకు ఉన్నది, వాళ్ళు తెలుసుకున్నారు. ఈ చిన్న చిన్న డ్యామేజ్ల వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
సో ఫైనల్గా ఈడ గెలిచేది మాత్రం.
బీఆర్ఎస్ ఏమో అనుకున్నాం.